రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కోనసీమలో కొబ్బరి తోటలు నాశనం అవుతుంటే వాటిని పరిశీలించడానికి వెళ్ళారు. ఆ సందర్భంగా కొబ్బరి రైతులతో ఇంటరాక్ట్ అయ్యారు. అప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేశారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఈ తోటలన్నీ నాశనం అయిపోతున్నాయి అనేటువంటి భావన తీసుకురావడానికి ప్రయత్నం చేసి విఫలమయ్యారు. అది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే, శాస్త్రీయంగా పరిశీలించుకోకుండా నోరు జారారు. కోనసీమ పచ్చగా ఉంటుందని, ఆ పచ్చదనాన్ని చూసే తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలిందని, ఆ దిష్టి తగలటంతో పాటు అసలు తెలంగాణ విడిపోవడానికి కోనసీమ పచ్చదనమే కారణమని ఒక అసందర్భ వ్యాఖ్య చేశారు. ఈ వ్యాఖ్యలు చేసిన మరుసటి రోజునే నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, మాటల సందర్భంలో దారైపోయే బండ నా నెత్తిన బడు అన్నట్టుగా అనవసరమైన పిచ్చి వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారు చేసుకున్నారనేది కూడా నేను ఇమీడియట్గా చెప్పాను. ఆ తర్వాత తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ దీన్ని అందిపుచ్చుకొని పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శ గుప్పించింది. తర్వాత కొన్ని రోజులకి కాంగ్రెస్ పార్టీ అందుకుంది. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ కూడా ఇద్దరు తెలంగాణ మీద ప్రేమను చూపించటం కోసమో లేక పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న కక్షతోనో విచ్చలవిడిగా తిట్టే కార్యక్రమానికి పాల్పడ్డారు. చిలికి చిలికి గాలివానైంది. గాలివాన అయిన తర్వాత అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఎట్లా ఆడతాయో చూస్తామన్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు అసలు ఇక్కడ హైదరాబాద్ ఎట్లా వస్తారో చూస్తామన్నారు. అసలు హైదరాబాద్ నుంచి పవన్ కళ్యాణ్ గారిని తరిమి కొడతాము అని కూడా అన్నారు. ఆ తరువాత గత్యంతరం లేని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఒక లెటర్ విడుదల చేసింది. ఆ లెటర్ ఏంటో చూడండి. మాటలు వక్రీకరించవద్దు. రాజోలు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన సందర్భంలో రైతులతో ముచ్చటిస్తూ చెప్పిన మాటలు వక్రీకరిస్తున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య సౌహృద్భావ వాతావరణం నెలకొన్న క్రమంలో ఆ మాటలు వక్రీకరించవద్దు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలని కోరారు. క్షమాపణ చెప్పుకోకుండా ఈ లెటర్ని ఆయన రిలీజ్ చేశాడు. మరి ఈ వివాదం ఇంతటితో ఆగుతుందో లేక మరింతగా కొనసాగుతుందో కాలం నిర్ణయించాలి. అయితే నేను ఇక్కడ మరొక అంశం గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఇంత గొడవ జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారి కూటమిలో ఉప ముఖ్యమంత్రి కదా, భారతీయ జనతా పార్టీ ఉంది, తెలుగుదేశం ఉంది, ఆయన పార్టీ ఉంది. జనసేన తప్ప పవన్ కళ్యాణ్ గారిని డిఫెండ్ చేసినటువంటి వ్యక్తులు లేనే లేరు. జనసేన లేదంటే ఆయనకున్న సినిమా అభిమానులు మాత్రమే డిఫెండ్ చేయడానికి ప్రయత్నం చేశారు. కనీసం తెలంగాణలో ఉన్న తెలుగుదేశం కానీ భారతీయ జనతా పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వకోకుండా తప్పుకుపోయేటటువంటి ప్రయత్నం చేశారు. సరే, మద్దతు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, మధ్యవర్తిత్వం చేసి సర్దాలనే ప్రయత్నం కూడా ఎక్కడ కనిపించలేదు. నిజం చెప్పాలంటే తెలుగుదేశానికి అత్యంత సన్నిహితుడు రేవంత్ రెడ్డి గారు. అఫ్కోర్స్ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా కనీసం చంద్రబాబు నాయుడు గారైనా రేవంత్ రెడ్డితో చెప్పి ఈ దుమారాన్ని ఆపే ప్రయత్నం చేయకపోగా అలా సినిమా చూస్తున్నట్టుగా చూస్తూ ఉండిపోయారు. పవన్ కళ్యాణ్ని కూటమి ఒంటరిని చేసేసింది తెలంగాణ ఇష్యూలో అనేది ఇక్కడ అందరూ గమనించవలసినటువంటి అంశం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కావాలనే కూటమి చేసిందనేది నా ఆరోపణ, నా అనుమానం, ఇది వాస్తవం కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి మధ్యన ఒక అంతర్గతమైన పోటీ ఉంది. ఈ అంతర్గతమైన పోటీలో పవన్ కళ్యాణ్ గారిని ఎంతగా కిందకు తొక్కగలిగితే అంతగా నారా లోకేష్ పైకి వస్తాడు అనేటువంటి ఒక అంతర్లీనమైన భావనతో వారు పనిచేస్తున్నారు అనేది వాస్తవం. ఇప్పటికే ఢిల్లీలో నారా లోకేష్ ఎక్కువ మార్కులు కొట్టేసే క్రమంలో ఉన్నారు. మీరు చూశారు కదా, భారతీయ జనతా పార్టీ దగ్గరికి వెళ్ళి మాట్లాడే సందర్భంలో కానీ మరొక కార్యక్రమంలో కానీ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ని ఢిల్లీ పంపించి అతనే మా ఫ్యూచర్ లీడరు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా ముందుగా తొక్కవలసింది పవన్ కళ్యాణ్ని అనేది తెలుగుదేశం నిర్ణయించుకున్నదనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని గమనించడం లేదు ఎవరు. కనీసం తెలుగుదేశంలో ఒక్కరు కాకపోతే ఒక్కరైనా తెలంగాణలో స్పందించలా, ఈ రాష్ట్రం నుంచి కూడా స్పందించలా, కూటమి కూడా స్పందించలా. ఇవన్నీ చూస్తుంటే అర్థం కావడం లేదా అనేది నా ప్రశ్న. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఒంటరిగా చేసేయాలనేది వారు నిర్ణయించుకున్నటువంటి అంశం. పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్కు అడ్డం కాబట్టి ఆయన సైజును తగ్గించాలని కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ భావిస్తున్నది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు చేసినటువంటి కార్యక్రమం, చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఎంతగా గర్జించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నాడు అంటే దానికి పవన్ కళ్యాణే కారణమనేది చాలా వాస్తవమైనటువంటి అంశం. అలాంటి పవన్ కళ్యాణ్ని కుమారుడి కోసం పలుచన చేసే కార్యక్రమం, తొక్కే కార్యక్రమం చేస్తున్నారు. గమనించండి, ఇది నిజం, ఇది వాస్తవం, ఇది సత్యం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కోనసీమలో కొబ్బరి తోటలు నాశనం అవుతుంటే వాటిని పరిశీలించడానికి వెళ్ళారు. ఆ సందర్భంగా కొబ్బరి రైతులతో ఇంటరాక్ట్ అయ్యారు.
అప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేశారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఈ తోటలన్నీ నాశనం అయిపోతున్నాయి అనేటువంటి భావన తీసుకురావడానికి ప్రయత్నం చేసి విఫలమయ్యారు. అది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే శాస్త్రీయంగా పరిశీలించుకోకుండా నోరు జారారు. కోనసీమ పచ్చగా ఉంటుందని, ఆ పచ్చదనాన్ని చూసే తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలిందని, ఆ దిష్టి తగలటంతో పాటు అసలు తెలంగాణ విడిపోవడానికి కోనసీమ పచ్చదనమే కారణమని ఒక అసందర్భ వ్యాఖ్య చేశారు. ఈ వ్యాఖ్యలు చేసిన మరుసటి రోజునే నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పాను మాటల సందర్భంలో, దారైపోయే బండ నా నెత్తిన బడు అన్నట్టుగా అనవసరమైన పిచ్చి వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారు చేసుకున్నారనేది కూడా నేను ఇమీడియట్గా చెప్పాను. ఆ తర్వాత తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ దీన్ని అందిపుచ్చుకొని పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శ గుప్పించింది. తర్వాత కొన్ని రోజులకి కాంగ్రెస్ పార్టీ అందుకుంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కూడా ఇద్దరు తెలంగాణ మీద ప్రేమను చూపించటం కోసమో లేక పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న కక్షతోనో విచ్చలవిడిగా తిట్టే కార్యక్రమానికి పాల్పడ్డారు. చిలికి చిలికి గాలివానైంది. గాలివాన అయిన తర్వాత అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఎట్లా ఆడతాయో చూస్తామన్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు అసలు ఇక్కడ హైదరాబాద్ ఎట్లా వస్తారో చూస్తామన్నారు. అసలు హైదరాబాద్ నుంచి పవన్ కళ్యాణ్ గారిని తరిమి కొడతాము అని కూడా అన్నారు. ఆ తరువాత గత్యంతరం లేని పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఒక లెటర్ విడుదల చేసింది. ఆ లెటర్ ఏంటో చూడండి. మాటలు వక్రీకరించవద్దు. రాజోలు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన సందర్భంలో రైతులతో ముచ్చటిస్తూ చెప్పిన మాటలు వక్రీకరిస్తున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య సౌహృద్భావ వాతావరణం నెలకొన్న క్రమంలో ఆ మాటలు వక్రీకరించవద్దు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాలని కోరారు. క్షమాపణ చెప్పుకోకుండా ఈ లెటర్ని ఆయన రిలీజ్ చేశాడు. మరి ఈ వివాదం ఇంతటితో ఆగుతుందో లేక మరింతగా కొనసాగుతుందో కాలం నిర్ణయించాలి. అయితే నేను ఇక్కడ మరొక అంశం గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఇంత గొడవ జరుగుతుంటే పవన్ కళ్యాణ్ గారి కూటమిలో ఉప ముఖ్యమంత్రి కదా, భారతీయ జనతా పార్టీ ఉంది, తెలుగుదేశం ఉంది, ఆయన పార్టీ ఉంది. జనసేన తప్ప పవన్ కళ్యాణ్ గారిని డిఫెండ్ చేసినటువంటి వ్యక్తులు లేనే లేరు. జనసేన లేదంటే ఆయనకున్న సినిమా అభిమానులు మాత్రమే డిఫెండ్ చేయడానికి ప్రయత్నం చేశారు. కనీసం తెలంగాణలో ఉన్న తెలుగుదేశం కానీ భారతీయ జనతా పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వకోకుండా తప్పుకుపోయేటటువంటి ప్రయత్నం చేశారు. సరే, మద్దతు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, మధ్యవర్తిత్వం చేసి సర్దాలనే ప్రయత్నం కూడా ఎక్కడ కనిపించలేదు. నిజం చెప్పాలంటే తెలుగుదేశానికి అత్యంత సన్నిహితుడు రేవంత్ రెడ్డి గారు. కోర్స్ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా కనీసం చంద్రబాబు నాయుడు గారైనా రేవంత్ రెడ్డితో చెప్పి ఈ దుమారాన్ని ఆపే ప్రయత్నం చేయకపోగా అలా సినిమా చూస్తున్నట్టుగా చూస్తూ ఉండిపోయారు. పవన్ కళ్యాణ్ని కూటమి ఒంటరిని చేసేసింది తెలంగాణ ఇష్యూలో అనేది ఇక్కడ అందరూ గమనించవలసినటువంటి అంశం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కావాలనే కూటమి చేసిందనేది నా ఆరోపణ, నా అనుమానం, ఇది వాస్తవం కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి మధ్యన ఒక అంతర్గతమైన పోటీ ఉంది. ఈ అంతర్గతమైన పోటీలో పవన్ కళ్యాణ్ గారిని ఎంతగా కిందకు తొక్కగలిగితే అంతగా నారా లోకేష్ పైకి వస్తాడు అనేటువంటి ఒక అంతర్లీనమైన భావనతో వారు పనిచేస్తున్నారు అనేది వాస్తవం. ఇప్పటికే ఢిల్లీలో నారా లోకేష్ ఎక్కువ మార్కులు కొట్టేసే క్రమంలో ఉన్నారు. మీరు చూశారు కదా, భారతీయ జనతా పార్టీ దగ్గరికి వెళ్ళి మాట్లాడే సందర్భంలో కానీ మరొక కార్యక్రమంలో కానీ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ని ఢిల్లీ పంపించి అతనే మా ఫ్యూచర్ లీడరు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా ముందుగా తొక్కవలసింది పవన్ కళ్యాణ్ని అనేది తెలుగుదేశం నిర్ణయించుకున్నదనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని గమనించడం లేదు ఎవరు. కనీసం తెలుగుదేశంలో ఒక్కరు కాకపోతే ఒక్కరైనా తెలంగాణలో స్పందించలా, ఈ రాష్ట్రం నుంచి కూడా స్పందించలా, కూటమి కూడా స్పందించలా. ఇవన్నీ చూస్తుంటే అర్థం కావడం లేదా అనేది నా ప్రశ్న. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఒంటరిగా చేసేయాలనేది వారు నిర్ణయించుకున్నటువంటి అంశం. పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్కు అడ్డం కాబట్టి ఆయన సైజును తగ్గించాలని కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ భావిస్తున్నది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు చేసినటువంటి కార్యక్రమం, చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఎంతగా గర్జించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నాడు అంటే దానికి పవన్ కళ్యాణే కారణమనేది చాలా వాస్తవమైనటువంటి అంశం. అలాంటి పవన్ కళ్యాణ్ని కుమారుడి కోసం పలుచన చేసే కార్యక్రమం, తొక్కే కార్యక్రమం చేస్తున్నారు. గమనించండి, ఇది నిజం, ఇది వాస్తవం, ఇది సత్యం.